బ్రిటిష్ వాళ్లకు ఊడిగం చేసిన ఆర్ఎస్ఎస్ నేడు ముసుగు వేసుకున్న హిందూ ఉగ్రవాదం ప్రోత్సహిస్తుందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ఆర్పీసీ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ నేరుగా విమర్శించారు. హిందూ పదంను వక్రీకరించి మాట్లాడుతున్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అఖండ హిందూ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఒక శతాబ్ద కాలం పైబడి హిందూ ధర్మ రక్షకులుగా ముసుగు ధరించి హిందూ ధర్మాన్ని, భక్తులను పచ్చిగా మోసం చేస్తూనే ఉన్నారన్నారు.
సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, రోజు ఆర్ఎస్ఎస్ అంటే రోజు కాషాయ భజన, అలాగే మతపరమైనటువంటి ప్రచారాలు చేస్తూ వాళ్ళ యొక్క దైనందిన జీవితానికి పునాదులుగా వేసుకున్నటువంటి హిందూ ధర్మాన్ని ఈరోజు పచ్చిగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ పచ్చిగా ఎంత ఘోరాతి ఘోరంగా హిందూ పదమే తప్పు అని నిర్లజ్జగా అతను ప్రకటించుకున్నారు. మరి దాన్ని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఈ సోకాళ్ళు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎవరో దాన్ని ఖండించకపోవడం వెనక ఆంతర్యం ఏంటి? మీరు హిందూ అనే మత ప్రచారంతో మత సామరస్యాన్ని విచ్ఛిన్నం చేస్తూ మత కలహాల్ని సృష్టించడమే మీ ప్రధాన లక్ష్యమా? మీరు వ్యూహాత్మకంగా హిందూ పదాన్ని తప్పుదారి పట్టించే విధంగా మాట్లాడారా? లేదు మీరు అనుకూలమైనటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడారా? మొట్టమొదటి తేలాలి. ఎందుకంటే మీ ప్రవర్తన మరో గోద్రా అల్లర్ల వంటివి సృష్టించి ఈ భారతదేశంలో మరో రాజకీయ లబ్ధి పొందడం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలుగా మేము భావిస్తాం. ఎందుకంటే ఈ భారతదేశంలో మత కలహాలకి ఆజ్యం పోసినటువంటి ఏకైక రాజకీయ శక్తులు ఎవరన్నా ఉన్నారు అంటే ఈ ఆర్ఎస్ఎస్, దాని అనుబంధ సంస్థలే. మతమే వాళ్ళకి ఒక ప్రధాన అస్త్రం, మతమే వాళ్ళకి ఒక రా మెటీరియల్. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మోహన్ భగవత్ ఘోరమైనటువంటి పదాన్ని వాడాడు, హిందూ పదమే మొట్టమొదటి తప్పని. దాని వెనకతలే కొన్ని ఉన్మాద శక్తులు, అలాగే క్రిస్టియానిటీని అడ్డుపెట్టుకోవడం, అలాగే ముస్లిమ్స్ని అడ్డుపెట్టుకోవడం, మేమున్నాం రెడీగా అని మోహన్ భగవత్ కౌంటర్ ఇస్తూ అది ఎలాంటి పదాలు ఏంటంటే అసలు హిందూ పదమే తప్పు, హిందూ మతమే తప్పు, హిందూ సాంప్రదాయాలే తప్పని కొంతమంది బైరాగులు సోషల్ మీడియాలోకి వచ్చేసి ఇది ఒక మతపరమైనటువంటి వివాదాలు సృష్టించేటటువంటి కుట్రలు చేసేసారు. ప్రతి సోషల్ మీడియాలోనే అవే నడుస్తున్నాయి. అసలు మోహన్ భగవత్ ఒక మానసిక రోగిలాగా ప్రవర్తించాడు. దాని మీద ఆర్ఎస్ఎస్ వారు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. మోహన్ భగవత్ యావత్ అఖండ భారతదేశ హిందూ ధర్మ ప్రచారానికి, హిందూ ధర్మానికి ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పాలి. అసలు మేమైతే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మొట్టమొదటి నుంచి చెప్తున్నాం, ఆర్ఎస్ఎస్ ఈ సమాజానికి చాలా ప్రమాదం. ఆర్ఎస్ఎస్ సంస్థనే నిషేధించమని అంటున్నాం. ఆర్ఎస్ఎస్ సంస్థకి ఉన్నటువంటి అనుబంధ సంస్థలను కూడా నిషేధించమని చెప్తున్నాం. మీకు హిందూ ధర్మానికి భద్రత లేదు మీ వల్ల.
అలాగే సమాజానికి భద్రత లేదు. కేవలం మీ కొన్ని స్వార్థ ప్రయోజనాల కోసం, మీ రాజకీయ ఆధిపత్యాన్ని, మీ సొంత ప్రయోజనాల కోసం ఒక మతానికి మీరు ఒక బానిసలుగా బ్రతుకుతూ ఆ బానిసత్వాన్ని వ్యవస్థకి నష్టం చేసేటటువంటి చర్యలు మీరు చేస్తున్నారు. మీకంటూ ఒక ఎజెండా లేదు. హిందూ ధర్మం చాలా పవిత్రమైనటువంటి ధర్మం అని యావత్ భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఒప్పుకుంటున్నారు. అమెరికా లాంటి కంట్రీస్ కూడా, స్విట్జర్లాండ్ లాంటి కంట్రీస్ కూడా ఈరోజు హిందూ ధర్మాన్ని పూజిస్తున్నారు. అలాంటి హిందూ మతమే మీ బ్రతుకు తెరువు, మీ ఆధారం, మీ జీవనోపాధిగా మీరు పునాదులు వేసుకొని ఈరోజు హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని మకిలి పట్టించే విధంగా మాట్లాడడం అనేది ఎంత దౌర్భాగ్య స్థితిలో ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఈ ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థల్ని ఖచ్చితంగా ప్రతి సమాజంలోని కూడా బహిష్కరించాల్సిన అవసరం ఉంది. లేదు అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మతపరమైనటువంటి విధ్వంసాలకి ప్రధాన కారకులుగా ఉంటారు. ఆ ప్రమాదం మన బిడ్డలను తాకేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒక విధంగా చెప్తే మేము మొట్టమొదటి నుంచి చెప్తున్నాం, హిందూ సెక్యులర్స్ అని ఒక వక్రీకరిస్తూ కొంతమంది సాధువులు, పీఠాధిపతులు హేళనగా మాట్లాడుతుంటారు. అసలు సెక్యులర్ అనే పదానికి వీళ్ళకి అర్థం తెలియదు. ఈ భారతదేశం లౌకిక దేశం. లౌకిక దేశంలో ఒక మతపరమైనటువంటి దేశం అని చెబితే ఎంతవరకు అది సమంజసం? ఈ లౌకిక దేశంలో సెక్యులర్ అంటే తన ధర్మాన్ని కాపాడుకుంటూ పరమతాన్ని గౌరవించేటటువంటి వాడే సెక్యులర్. ఈ భారతదేశంలో ఉన్నవాడే ప్రపంచవ్యాప్తంగా. అంతేగాని దీనికి Hindu secular, Muslim secular, Christian secular అని కొంతమంది బైరాగులు, మత ముసుగులో ఉన్నటువంటి బైరాగులు తప్పుడు వక్రీకరణలతో ఈ వ్యవస్థలో తప్పుడు ప్రచారాన్ని సాగిస్తున్నారు. అందుకని ప్రజలు అప్రమత్తంగా ఉండండి. మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన సామాజిక భద్రత కోసం మత సామరస్యాన్ని ప్రోత్సహించండి. ఎవరి మతాన్ని వాళ్ళు కాపాడుకోండి. యావత్తు సమాజం అంతా ఆది నుంచి హిందూ ధర్మం నుంచే వచ్చినటువంటిదని ఒక వాస్తవాన్ని మర్చిపోకుండా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి ఆర్ఎస్ఎస్కి ప్రతి హిందువు కూడా గుణపాఠం చెప్పాలి, బుద్ధి చెప్పాలి. అలాంటి రోజు ఎంత త్వరగా వస్తే ఈ దేశం అంత భద్రతగా ఉంటుంది, మత సామరస్యం ఉంటుందని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం.